మరి భార్గవి గారు చెప్పింది అంటే వేదాలు ఒకళ్ళక అందరిక అన్న విషయాన్ని మనం వేదంలో నుంచి చూద్దాం. వేదంలో ఇది నేను చూపించేది వచ్చేసి యజుర్వేదము 26వ అధ్యాయం 2వ మంత్రంలో దీంట్లో క్లియర్గా చెప్తారు. మీకు చూపిస్తున్న క్లియర్గా చూపిస్తున్నాను. ఇంగ్లీష్లో నాకు దొరికిందండి, నాకు తెలుగులో దొరకలేదు, అందుకని నేను ఇంగ్లీష్లో చూపిస్తున్నాను. ఇది సాక్షాత్తు భగవంతుడే చెప్తున్నారు. ఏమనంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర సర్వెంట్స్, అలాగే ఉమెన్ అందరికీ ఈ ప్రపంచం సమస్త మానవాళికి ఈ 4 వేదములు అందించడం జరుగుతుంది. ఇది మంచి నడవడిక కోసము, అలాగే మీ యొక్క అభ్యున్నతి కోసము ఇది నేను ఇస్తున్నాను, అంటే భగవంతుడైన నేను ఇస్తున్నాను అన్నట్టుగా మరి మనకి క్లియర్గా కనపడుతుంది. మీనింగ్ కూడా క్లియర్గా ఉంది. ఇది మా వేదాలు ఒకరికి కాదు, ప్రత్యేకించి ఒక గ్రూప్ ఆఫ్ పర్సన్స్కి కాదు. అది క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య, శూద్ర, పంచమ, అలాగే స్త్రీ అందరికీ కూడా ఈ వేదాలు అందరివి అని మనకి మన వేదాలు అందరికీ అని చెప్పేసి మనం యజుర్వేదము 26వ అధ్యాయము 2వ మంత్రంలో చూస్తాము.